మొత్తం మీ
డ్రైన్ లేదా? కాదు, డ్రైన్
వెనకాల పైన సెల్ ఫోన్ సార్ కొద్దిగా అండి. ఎవరు
శ్రీ గురుభ్యో నమః. దేవీం వాచమజనయం తాం దేవాస్తాం విశ్వరూప పుష్పాణి సమర్పయామి, అక్షతాం సమర్పయామి, ధూపమాగ్రాపయామి.
చంటి గారు
ఇదిగో అగరొత్తులు వెలిగిద్దాము. భర్భువస్వః అగర పెట్టండి. ఓం భర్భువస్వః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం తీర్థేన పరిషించామి. నమసస్తుత అయం ముహూర్త సుముహూర్తస్తు. రెండు అక్షంతలు వేసేసి పుష్పం వేసేసి నమస్కారం చేయండి.
వెనక్కి
అది
పర్లేదు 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 సార్, పర్లేదు.
మళ్ళీ బయటికి వెళ్ళి లోనికి వచ్చావే, లోనికి వచ్చే.
అదేనండి అలాగే. అన్నా అన్నా.
వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రజల సౌకర్యార్థం ప్రతి ఒక్కరికి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రవాణా సంస్థ ద్వారా ప్రతి గ్రామానికి కూడా బస్సు సౌకర్యాన్ని ఏర్పాటు చేయాలనే లక్ష్యంతో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అలాగే మన తణుకు డిపోకి సంబంధించి ఎప్పటికప్పుడు ఇంకా ఎక్కువగా సర్వీసులు ప్రారంభించే విధంగా చర్యలు తీసుకుంటూ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటికే రెండు సర్వీసులు గత నెలలోనూ, ఈ నెలలో విజయవాడ సర్వీసు, భద్రాచలం వెళ్ళే సర్వీసు ఒకటి ప్రారంభించడం జరిగింది. ఈరోజు తణుకు టు విజయవాడ కొత్త సర్వీసు ప్రారంభించడంతో పాటుగా ఈ విధంగా మన తణుకు టు విజయవాడ దాదాపు పదకొండు సర్వీసులు ప్రతిరోజు కూడా వెళుతున్నాయి. రాబోయే రోజుల్లో అదేవిధంగా హైదరాబాద్ కూడా వెళ్తున్నాయి. ఈ విధంగా బస్సు మన తణుకు బస్ స్టాండ్లో ఉన్నటువంటి సౌకర్యాలని కూడా పెంపొందించే విధంగా కూడా చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ ప్రభుత్వం ప్రజలకి సామాన్య దిగువ పేద మధ్యతరగతి ప్రజలందరికీ కూడా కావాల్సినటువంటి రవాణా సౌకర్యాన్ని పెంపొందించడానికి రోజు అన్ని విధాలుగాను కూడా చర్యలు తీసుకునే విధంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు అన్ని చర్యలు తీసుకుంటున్నారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మన తణుకు బస్ స్టాండ్లో ఉన్నటువంటి సమస్యలను కూడా పరిష్కరించే విధంగా కూడా చర్యలు తీసుకొని, ముఖ్యంగా మన బస్ స్టాండ్కి వచ్చేటటువంటి ఫ్లైఓవర్ పక్కనటువంటి సర్వీస్ రోడ్లన్నీ కూడా పూర్తిగా పాడైపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. వాటిని పునర్నిర్మించే విధంగా కూడా చర్యలు తీసుకుంటాం. అలాగే తణుకు బస్ స్టాండ్లో ఆర్ఓ వాటర్ ప్లాంట్ని ఏర్పాటు చేయడానికి కూడా చర్యలు తీసుకుంటామని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ ఉన్నటువంటి ఇతర సౌకర్యాలను కూడా పెంపొందించుకోవడానికి ఇక్కడ అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలు కల్పించడానికి కూడా కృషి చేస్తామని సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా డిపో మేనేజర్ గారు, అదేవిధంగా సిబ్బంది, ఇక్కడ ఉన్నటువంటి ఆర్టీసీ డ్రైవర్లు కానీ కండక్టర్లు కానీ, అదేవిధంగా డిపోలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులు అందరూ కూడా సమన్వయంతో ప్రతి ఒక్కరూ కలిసి పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. దాని ద్వారా మన తణుకు డిపో ద్వారా మంచి సేవలు అందించి ప్రజల మన్ననలు పొందాలని సందర్భంగా తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరూ కూడా ఆ దిశగా మీరందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి మన తణుకు డిపో పేరుని రాష్ట్రంలోనే మంచి డిపోగా మీరు అందరూ కూడా తీర్చిదిద్దాలని సందర్భంగా కోరుకుంటూ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.